హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మన కృష్ణలంక స్క్రూ బ్రిడ్జి దగ్గర వచ్చిన యాభై ఐదు లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ హౌస్ వచ్చేసరికి డెబ్బై రెండు గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇల్లు అయితే మనకి స్థలం కింద లెక్క వేసుకోవాలండి. ఇల్లు అయితే పనికిరాదు, పాత ఇల్లు అనమాట. డెబ్బై రెండు గజాల ఈ ఇల్లు మనకు వచ్చేసరికి యాభై ఐదు లక్షల ప్రపోజల్ రేట్కి అయితే అమ్ముతున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. కృష్ణలంక రాణిగారి తోట దగ్గర ఉన్న స్క్రూ బీచ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి సేల్కి రావడం అయితే జరిగింది. పద్దెనిమిది వెడల్పు ముప్పై ఆరు లోతు అయితే ఉంటుందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీ అయితే మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ప్రపోజల్ రేటు యాభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇటు నియర్ బై బందర్ రోడ్డు కానివ్వండి, బస్ స్టాండ్కి కానివ్వండి, రైల్వే స్టేషన్కి కానివ్వండి, అతి సమీపంలో అయితే ఈ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే కృష్ణలంక రాణిగారి తోట దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నియర్ బై బందర్ రోడ్ ఈ స్క్రూ బ్రిడ్జికి అతి సమీపంలో ఉంటుందండి. చూడొచ్చు, ఒక మూడు ఇల్లులు దాటగానే మీకు మెయిన్ రోడ్ స్క్రూ బ్రిడ్జి అయితే కనబడుతుంది. సో ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు.